సంస్థాగతంగా పార్టీని ఏ రకంగా బలోపేతం చేయాలనే విషయాల మీద మేడంతో డిస్కస్ చేయడం జరిగింది. ఆ డిస్కషన్లో రాష్ట్ర స్థాయి నుంచి బూత్ స్థాయి వరకు కూడా కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మండల ప్రెసిడెంట్లు కానీ, వైస్ ప్రెసిడెంట్లు కానీ, అలాగే టౌన్ కమిటీలు కానీ, సిటీ కమిటీలు కానీ ఇవన్నీ కూడా త్వరలోనే ఒక నెల రోజుల లోపల ఈ కమిటీలన్నీ కూడా వేసేయాలని చెప్పి నిర్ణయించడం కూడా జరిగింది. మరి అందులో భాగంగానే నిన్ననే మరి దొంతుమల్లి రామ్ కుమార్ ఈయన్ని తూర్పుగోదావరి జిల్లా సంఘటిత కార్మికులు, అసంఘటిత కార్మికుల కాంగ్రెస్కి జిల్లా చైర్మన్గా అపాయింట్ చేయడం జరిగింది. ఆయన ఆర్డర్ చెప్తాండి, ఆర్డర్ చెక్ మీద విషయాలు అంటే వాడేవారు మార్కెట్
నేను నువ్వు
మీ ఎదరగా
ఇది అయిపోయాకే ఇప్పుడు అవ్వాలి, మీరు అవ్వకుండా వదిలేస్తే పోతుంది. ఏమండి ఆయన వేస్తారు సార్, మీకు కాదు ఆయన
ఉత్సాహంగా ఉంటుంది జిల్లా. మాస్టర్ గారు ఆర్డర్, డాక్టర్ గారు సార్
డాక్టర్ గారు ఎలాగ,
శాలువా కప్పమంటున్నారండి.
డాక్టర్ గారు ఎలాగ చెప్పండి.
ఏదో
ఏదో ఒకటి కప్ప.
చాలు.
బొట్టు కూడా పట్టుకోండి.
బాబు ఎలా చూడు, ఇలా దగ్గర రండి.
అంటే దగ్గర రండి.
అంటే
ఇలా పట్టుకోండి, ఇలా చూడండి.
మళ్ళీ ఆయన అంతే ఏమంటే మీరు వదిలేండి.
మీరు వదిలేండి, మీరు వదిలేండి సార్. రండి, ఇలా చూడండి సార్, రండి
సార్ పేపర్ పేపర్ చూడండి రామనాయుడు గారు. ఏంటి ఏంటి పేపర్ అంటారు?
సార్, ఇలా చూడండి సార్, రండి.
పేపర్ ఇంకో చేతిలో పేపర్ అది అడ్డు వచ్చినా పర్లేదు నాకు మంచి.
ఈయన వాళ్ళ ఫాదరు లోవరాజు గారు అని చెప్పి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి హయాంలో quarry lorry owners lorry drivers యూనియన్కి అధ్యక్షుడిగా పనిచేయాలి చాలా కాలం. ఈయన కూడా రీసెంట్గా మన జనవరి 1 రోజున క్వారీ లారీ డ్రైవర్స్ యూనియన్కి అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఇతన్ని మన ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా సంఘటిత అసంఘటిత కార్మికుల దానికి జిల్లా చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. గతంలో మనందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా నేషనల్ స్టూడెంట్స్ యూనియన్, అలాగే ఇండియన్ నేషనల్ ట్రేడ్ యూనియన్, అలాగే ఇండియన్ నేషనల్ మహిళా కాంగ్రెస్ అలా ఉండేవి. దానికి ఆల్ ఇండియా లెవెల్లో ప్రెసిడెంట్గా సంజీవ్ రెడ్డి గారు, కె సంజీవ్ రెడ్డి అనే ఆయన ఉండేవాడు. స్టేట్కి ఆయన ప్రెసిడెంట్, అలాగే ఇండియా లెవెల్లో కూడా ఆయన ప్రెసిడెంట్గా ఉండేవాడు. ఆయన హయాంలో ఐఎన్టీయూసీ బాగా ఫ్లరిష్ అయింది. భారతదేశంలోనే ఐఎన్టీయూసీ అంటే ఒక గుర్తింపు తీసుకురావడం జరిగింది. ఆయన అనారోగ్య కారణాల వల్ల, ఏజ్ అయిపోవటం వల్ల, ఆయన ఏజ్ కూడా చాలా ఎక్కువ, 90 దాటిపోయింది. ఈ మధ్యకాలంలో అంటే గత 10 సంవత్సరాల నుంచి చాలామంది వ్యక్తులు సంజీవ్ రెడ్డి గారి పేరు మీద లెటర్ హెడ్ ప్రింట్ చేసేసుకుని వాళ్ళే జిల్లా అధ్యక్షులు, వాళ్ళే రాష్ట్ర ఆఫీస్ బేరర్స్, వాళ్ళే నేషనల్ ఆఫీస్ బేరర్స్గా డిక్లేర్ చేసేసుకుని చాలా ఫ్రాడ్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ వారు సంజీవ్ రెడ్డి గారిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అది అలా వదిలేసి కొత్తగా అంటే కాంగ్రెస్ పార్టీలోనే సంఘటిత కార్మికులు, అసంఘటిత కార్మికుల కాంగ్రెస్ అని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఐఎన్టీసీఏ మళ్ళీ కంటిన్యూ చేస్తే ఆ లైబిలిటీస్ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మీద పడతాయనే ఉద్దేశంతో ఈ కేకేసీ అని అంటే సంఘటిత కార్మికులు, అసంఘటిత కార్మికుల కాంగ్రెస్ అని చెప్పి పెట్టడం జరిగింది. ఇది ఆల్ ఇండియా లెవెల్లోనే ఇది ఉంది. ఇది ఆల్ ఇండియా లెవెల్ నుంచే జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ని అపాయింట్ చేయడం జరుగుతుంది. జిల్లా కాంగ్రెస్ చైర్మన్ ఇతన్ని ఆల్ ఇండియా నుంచి అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చిందండి. ఆల్ ఇండియా అసంఘటిత కార్మిక సంఘం ఆయన అక్బర్ రోడ్డు నేషనల్ కాంగ్రెస్ విదిత్ రాజ్, ఆయన ఆల్ ఇండియా సంఘటిత అసంఘటిత కార్మికులకి ఆయన చైర్మన్, ఆయన జిల్లా చైర్మన్గా అపాయింట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మరి మన రాజమండ్రిలో చాలా వరకు అంటే తూర్పుగోదావరి జిల్లాలో చాలామంది ఐఎన్టీయూసీ బ్రాండ్ మీద మేమేదో జిల్లా ప్రెసిడెంట్ లేకపోతే నేనేదో స్టేట్ ఆఫీస్ బేరర్ అని చెప్పి ఇప్పటికీ కూడా కొంతమంది అనాథరైజ్డ్గా కొనసాగుతున్నారు. నేను సంజీవ్ రెడ్డి గారితో నిన్న ఫోన్లో మాట్లాడాను. అవన్నీ ఏమి లేవండి, అసలు ఏం చెల్లవండి అని చెప్పి ఆయన చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి ఇక మీదట కాంగ్రెస్కి అనుబంధంగా ఉండే ట్రేడ్ యూనియన్ ఏదంటే కేకేసీ, సంఘటిత కార్మికులు అసంఘటిత కార్మికుల కాంగ్రెస్ అనేది ఉంటుంది. దానికి మరి అనుబంధంగానే ఈ విభాగాలు ఏవైతే సంఘటిత కార్మికులు అంటే పేపర్ మిల్ లాంటి ఇండస్ట్రీస్లో ఏదైతే జీతాల మీద పనిచేసే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ సంఘటిత కార్మికులు. అలాగే ఆటో డ్రైవర్లు కానీ, లేకపోతే కార్పెంటర్స్ కానీ, లేకపోతే తాపీ పని వాళ్ళు, వీళ్ళందరూ కూడా అసంఘటిత కార్మికులుగా వస్తారు. సంఘటిత కార్మికులైనా అసంఘటిత కార్మికులైనా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కేకేసీ అండర్లోకి వస్తారు. దాని ద్వారానే ఇక కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. రేపు ఒక వారం రోజుల్లో క్వారీ ఏరియాలో ఉన్నటువంటి లారీ డ్రైవర్స్ యూనియన్ కూడా అగ్రిమెంట్ జరపవలసి ఉంది. మరి ఈ ఆధ్వర్యంలోనే కేకేసీ ఆధ్వర్యంలోనే ఆ వానర్స్ అందరితోటి కూడా అగ్రిమెంట్ చేసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ వానర్స్ అందరికీ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర 780 లారీ డ్రైవర్స్ ఆ యూనియన్లో ఉన్నారు, ఈ లారీ డ్రైవర్స్ యూనియన్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా అగ్రిమెంట్ కిందకు వస్తారు. వాళ్ళకి అగ్రిమెంట్ చేయడం జరుగుతుంది. అలాగే పేపర్ మిల్లులో కూడా ఐఎన్టీయూసీ బ్రాండ్ మీద కొంతమంది కొనసాగుతున్నారు అనాథరైజ్డ్గా, వాళ్ళ వ్యాలిడిటీ కాదు. నేను ఏసీఎల్ తోటి డీసీఎల్ తోటి మాట్లాడి ఆ కమిటీ కూడా తొలగించి కొత్తగా ఇప్పుడు Congress party, national Congress party ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కొత్త కమిటీ ఆధ్వర్యంలో పేపర్ మిల్లులో కూడా నూతనంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేకేసీ యూనియన్ కొత్తగా, అంటే యూనియన్ అంటే అదే ఉంటుంది, ఐఎన్టీయూసీ వాళ్ళు ఇందులోకి వస్తారు. కొత్తగా బాడీ ఎన్నుకుని వాళ్ళే రేపొద్దుట ఈ కార్యక్రమాలన్నీ కూడా అగ్రిమెంట్ విషయాల్లో కానీ, మేనేజ్మెంట్తో మాట్లాడే విషయాల్లో కానీ వాళ్ళే అన్నింటిలోనూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అలాగే త్వరలోనే మరి జిల్లాకు సంబంధించి జిల్లా కమిటీ కానీ, లేదా నగర కమిటీ కానీ, లేదా ఆఫీస్ బేరర్స్ కానీ అన్నీ కూడా త్వరలోనే అపాయింట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే గతంలో మన రాజమండ్రిలో ఒక 2 years back drivers అందరికీ కూడా వాలంటరీగా నేను 470 మంది డ్రైవర్స్కి పోస్టల్ గ్రూప్ ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. అంటే నా సొంత డబ్బులతోటి వాళ్ళందరికీ ఉచితంగా పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించారు. ఇప్పుడు కూడా అందరికీ ఉచితంగా చేయించదలచలేదు. ఎవరైతే ఈ కాంగ్రెస్ పార్టీ ట్రేడ్ యూనియన్లో మెంబర్స్గా జాయిన్ అయ్యి 100 రూపాయలు సందా కడతారో వాళ్ళకందరికీ కూడా ఈ పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. దానికి 549 రూపాయలు కానీ 749 రూపాయలు కానీ డబ్బులు కట్టాలి. ఆ డబ్బులు ఏం కట్టక్కర్లేదు, వాళ్ళు ఫ్రీగానే చేయిస్తాం. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ట్రేడ్ యూనియన్లో మెంబర్ అయ్యి 100 రూపాయలు సందా కట్టిన వాళ్ళందరికీ కూడా ఉచితంగానే వీళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ చేయడం జరుగుతుంది. పత్రికా సోదరులు చాలా మంది ఈ ఇన్సూరెన్స్ లో జాయిన్ అయ్యారు. యాక్సిడెంట్ అయితే 10 లక్షల రూపాయలు, శాశ్వత అంగవైకల్యం అయితే 10,000, ప్రమాదవశాత్తు ఏదైనా అంగవైకల్యాలు అయ్యి చెందితే పక్షవాతం అలాంటివి వస్తే 10 లక్షలు, అలాగే వైద్య ఖర్చులకు హాస్పిటల్లో జాయిన్ అయితే 30,000, యాక్సిడెంట్లో ఏదైనా చిన్న దెబ్బ తగిలితే 60,000, అలాగే విద్యా ప్రయోజనం కోసం పిల్లలకి 1,00,000 రూపాయలు, అలాగే కోమాలోకి వెళ్ళిపోతే 1,00,000 రూపాయలు, కుటుంబ రవాణా ప్రయోజనాలు 25,000, అంత్యక్రియలకు 5,000, విరిగిన ఎముకలకి అయితే 1,00,000 రూపాయలు, అలాగే మానసిక అనారోగ్యం అయితే కన్సల్టెన్సీ మొత్తం ఖర్చులన్నీ ఉచితం. ఇలాగ అనేక అయినటువంటి బెనిఫిట్స్ తోటి పోస్టల్ ఇన్సూరెన్స్, దీని పేరు అదే ఇండియన్ పోస్టల్ ఇన్సూరెన్స్, ఇది పోస్టల్ బీమా పథకం. ఇది ఆదిత్య గ్రూప్ బిర్లా ఉంది. అది ఈ స్కీమ్ ద్వారా అందరికీ కూడా ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. సబ్జెక్టు కండిషన్ ఏంటంటే వాళ్ళు మా కాంగ్రెస్ ట్రేడ్ యూనియన్లో మెంబర్షిప్ తీసుకోవాలి 100 రూపాయలు కట్టి. అలా తీసుకున్న అందరికీ కూడా ఉచితంగా ఈ పథకం ద్వారా అందరికీ కూడా మరి చేయించడం జరుగుతుంది. కాబట్టి రాజమండ్రిలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు కానివ్వండి, లారీ డ్రైవర్లు కానివ్వండి, లేకపోతే తాపీ పనివారులు కానివ్వండి, రాడ్ బండర్స్ కానివ్వండి, యాక్చువల్గా ఈ రాజమండ్రిలో చాలా సంఘాలకి నేనే అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడు చేశాను. తాపీ సంఘాలు కానివ్వండి, ఎక్స్మిలిటరీ కానివ్వండి, లేదా క్వారీ వర్కర్స్ కానివ్వండి, డ్రైవర్స్ చాలా వాటికి చేశాను. వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు అందరూ వచ్చి కాంగ్రెస్ పార్టీ ట్రేడ్ యూనియన్లో సభ్యత్వం తీసుకోండి. ఇది చాలా బెస్ట్ ఇన్సూరెన్స్ పాలసీ, మీ అందరికీ కూడా ఉచితంగా ఇన్సూరెన్స్ పాలసీ మేము అమలు చేసే విధంగా చూస్తాం. దీనికి ఏదో చేయించి వదిలేసాం అన్నది కూడా ఉండదు. ఎందుకంటే పత్రికా సోదరులకు అందరికీ కూడా తెలుసు, చాలా బెస్ట్ పాలసీ. ఫాలోఅప్ చేసి ఏ యాక్సిడెంట్ అయినా లేకపోతే సడన్ యాక్సిడెంట్ డెత్ అయినా కూడా వాళ్ళకి మేమే దగ్గరుండి అది ఫాలోఅప్ చేసి వాళ్ళ ఫ్యామిలీకి అమౌంట్ వచ్చేలా బాధ్యత కూడా మేమే తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఐఎన్టీయూసీకి అనుబంధంగా చాలా ఆటో స్టాండ్లో.
ఇప్పుడు అవన్నీ కూడా దీని అనుబంధంగా.